ఇక్కడ మరొక సందర్భంలో కృష్ణ పరమాత్మ ఆ దేహాన్ని చాలించి వెళ్ళడం గురించి అద్భుతమైన మాట చెప్తాడు వ్యాస భగవానుడు. ఇది ఎలాంటిదంటే, ముళ్ళును ముళ్ళుతోనే తీస్తారు నాయన. ముళ్ళును ముళ్ళుతో తీసేసి తీసేసిన ముళ్ళును వదిలేస్తారు. అదేవిధంగా రాక్షసుల యొక్క దేహాలు అంటే భూమిని భూమికి భారమై ధర్మాన్ని దెబ్బతీసేటటువంటి దుష్టుల దేహాలనేటువంటి ముళ్ళును తీయడానికి భగవానుడు తానొక దేహమనే ముళ్ళుని ధరించి వచ్చాడు. ఎంత రమ్యమైన మాట. ఈ ముళ్ళు ఆ ముళ్ళును తీసేసి ఆ ముళ్ళు వదిలేసినట్లుగా తాను ఆ దేహాలను తొలగించి తన దేహాన్ని పరిత్యజించి వెళ్ళాడు. కానీ ఆయన వెళ్ళిపోయేవాడు కాదు, ఉండేవాడు. ఆయన సద్రూపుడు. సద్రూపుడు అంటే ఉనికియే తానైన వాడు, ఉనికియే తానైన వాడు. ఉనికి అంటే ఉండడం, ఉండడమే తానైన వాడు ఎక్కడికి వెళ్తాడు? సద్రూపుడే మాత్రమే కాదు, చిద్రూపుడు కూడా. అది తెలుసుకో, సచ్చిద్రూపుడైన వాడు. అయితే అతను ధరించిన దేహం మామూలుది కాదు. ఇతర దుష్ట దేహాలను తొలగించగలిగి అప్రాకృత దివ్యమంగళ విగ్రహం ధరించి వచ్చాడు భగవానుడు. అది భక్తుల ధ్యానానికి, భక్తుల స్మరణకి మిగిల్చి, భక్తుల కీర్తనకి దాన్ని శేషింపజేసి ఆ భగవానుడు ఆ భౌతికమైనటువంటి శరీరాన్ని ఉపసం